విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హనుమాన్ శోభాయాత్ర ఈ నెల 6వ తేదీ శనివారం మధ్యాహ్నం 3 గంటలకు ఏలూరు వన్ టౌన్లో గల అగ్రహారంలోని రామకోటి నుండి ప్రారంభమవుతుందని, కావున యావన్ మంది హిందూ బంధువులందరూ తప్పక పాల్గొనాలని విశ్వ హిందూ పరిషత్ నాయకులు విజ్ఞప్తి చేశారు. గురువారం ఏలూరు వసంతమహల్ సెంటర్లోని విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్యక్రమ వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ ఈ శోభాయాత్ర రామకోటి నుండి చందన బ్రదర్స్, బిర్లా భవన్ సెంటర్, గడియారపు స్తంభం, పెద్ద పోస్టాఫీస్, గాంధీ మైదానం, ఓవర్ బ్రిడ్జ్, ఫైర్ స్టేషన్, పెద్ద హాస్పిటల్ మీదుగా 2 town Powerpet railway station via Vasant Mahal వద్ద విశ్వ హిందూ పరిషత్ ఆఫీస్ వద్దకు చేరుకుంటుందని తెలిపారు. కావున ఏలూరు నగరంలోని ప్రజా ప్రతినిధులు, హిందూ సంఘ పెద్దలు, స్వామీజీలు పెద్ద ఎత్తున పాల్గొనాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో శోభాయాత్ర కమిటీ అధ్యక్షులు లక్కోజు అనిలాచార్య, విహెచ్పి విశేష్, జిల్లా అధ్యక్షులు రాగ్నాల రామచంద్రరావు కార్యక్రమ వివరాలను వెల్లడించారు.
జై శ్రీరామ్.
ఆగండి, ఆగండి, ఆగండి.
జై శ్రీరామ్. ఈ నెల 1వ తేదీన శ్రీ హనుమాన్ జయంతి సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యాలయంలో పూజా కార్యక్రమం జరిగినవి. దానికి అన్ని సంఘాల హిందూ సంఘాల నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. శాశ్వతంగా ఈ యొక్క జిల్లా కార్యాలయంలో పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఇందులో భాగంగా సాంప్రదాయబద్ధంగా హనుమాన్ జయంతి శోభాయాత్ర అనేది ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జరుగుతున్నది. దీనికి సంబంధించి హనుమాన్ శోభాయాత్ర 8వ తారీఖు నుండి సాయంత్రం 4 గంటల నుండి మన రామకోటి ఏలూరులో ఉన్నటువంటి స్థానిక రామకోటి ప్రాంగణం నుంచి బయలుదేరి 1 టౌన్ 2 టౌన్ మీదుగా కార్యాలయంకు వచ్చి ముగుస్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్క హిందువు కూడా ఈ యొక్క శోభాయాత్రలో ఒక హక్కుగా, ఒక సామాజిక బాధ్యతగా భావించి స్వామివారి యొక్క శోభాయాత్రలో పాల్గొవలసిందిగా మనం చేస్తున్నాం. ఇది కులాతీతంగా మతాతీతంగా జరిగినటువంటి శోభాయాత్ర. ఈ శోభాయాత్ర ప్రతి ఒక్క హిందువు హక్కుగా భావించి పాల్గొవలసిందిగా మనం చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శోభాయాత్రకు సంబంధించి వివిధ సంఘాల నాయకులను సంప్రదించి అన్ని సంఘాల నాయకులు ఐక్యంగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని శోభాయాత్ర ఐక్య కార్యాచరణ సమితి కన్వీనర్గా శ్రీ అనిల్ ఆచార్య గారిని నియమించడం జరిగినది. ఈయన యొక్క ఆధ్వర్యంలో, పరిషత్ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ప్రతి సంవత్సరం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా కూడా హనుమాన్ శోభయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. హనుమాన్ శోభయాత్ర అంటే మన జీవితాల్లో, మన గ్రామాలలో శోభాయమానంగా మనం జీవించడం కోసం కొరకు నియమించుకున్నటువంటి మన పెద్దలు నియమించినటువంటి ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఇది ఇంట్లో కూర్చునేటటువంటి విషయం కాదు. శనివారం నాడు మధ్యాహ్నం ప్రతి ఒక్క హిందూ బంధువు కూడాను రామకోటి వద్దకి పెద్ద ఎత్తున తరలి రావాలని, ఈ హనుమాన్ శోభయాత్రని ఘనంగా చేసుకోవాలని ప్రతి ఒక్క బైక్ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి అభిమాని, ప్రతి భక్తుడు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క హనుమాన్ శోభయాత్ర బైక్ ర్యాలీని దిగ్విజయంగా జయప్రదంగా చేయాలని కోరి ప్రార్థించడమైనది.
హిందూ మతాన్ని అణగదొక్కేందుకు కుట్రలు కాదా? ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. వాటిని అణగదొక్కి హిందూ మతాన్ని దేదీప్యమానంగా తీసుకొచ్చేందుకు విశ్వ హిందూ పరిషత్ 1964లో ప్రారంభింపబడింది. దాని శాఖలు దేశమంతా ఉన్నాయి. మన ఏలూరులో పవర్పేటలో ఈ కార్యాలయం ఉంది. దీనికి మనం శోభాయాత్ర అనేది ఎందుకు చేస్తున్నామంటే మనం చేసే కృషికి భగవంతుడు మనకి సహాయం చేయాలి. అదే ఉద్దేశంతో మొన్న శ్రీ హనుమ జయంతి 1వ తారీఖు చేసుకున్నాం. రేపు 8వ తారీఖు శనివారం వారిని తలుచుకుంటూ కోల్చుకుంటూ ఊరంతా ఒక ఊరేగింపు పెట్టుకొని విశ్వ హిందూ పరిషత్ చేసే కార్యక్రమాల్లో అందరినీ పాల్గొమని, విశ్వ హిందూ పరిషత్ ధ్యేయాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ప్రజలంతా రావాలని కోరుకుంటూ ఈ శోభాయాత్ర జరుగుతుంది. అందరూ పాల్గొని పరిషత్తుని, హిందూ ధర్మాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.